Friends, welcome back to our channel. India automobile మార్కెట్లో ఎస్యూవీల దండయాత్ర కొనసాగుతోంది. ఇక టాటా పంచ్తో బంపర్ హిట్ కొట్టింది దిగ్గజ ఆటోమొబైల్ సంస్థ Tata Motors. Tata Punch petrol model ఒక్కటే కాదు, సిఎన్జి, ఈవీ మోడల్స్ని కూడా కస్టమర్లకు అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ మూడు కూడా సేల్స్ పరంగా దూసుకువెళుతున్నాయి. ఇలా పెట్రోల్, సిఎన్జి, ఎలక్ట్రిక్ వెర్షన్లు ఉన్న ఏకైక టాటా మోటార్స్ కారు ఈ టాటా పంచ్. కొన్ని నెలలుగా ఇండియాలో బెస్ట్ సెల్లింగ్ వెహికల్స్లో నెంబర్ వన్ స్థానంలో ఉంది ఈ ఎస్యూవీ. ఈ నేపథ్యంలో చాలామంది కస్టమర్లు పంచ్ కొనాలని చూస్తూ ఉన్నారు. కానీ మూడు ఆప్షన్స్ ఉండేసరికి ఏది తీసుకోవాలో అర్థం కావడం లేదు. వీరిలో మీరు ఉన్నారా? అయితే ఇది మీకోసమే. Tata Punch petrol, Tata Punch C N G, Tata Punch ఈవీలో ఏది కొంటే బెటర్ అన్నది ఇక్కడ తెలుసుకోండి. టాటా పంచ్ ఈవీ ధర పది పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల నుంచి పదిహేను పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల మధ్య ఉంది. మరోవైపు టాటా పంచ్ పెట్రోల్ ధర ఆరు పాయింట్ ఒకటి మూడు లక్షల నుంచి పది పాయింట్ రెండు సున్నా లక్షల మధ్య ఉంది. టాటా పంచ్ సిఎన్జి వేరియంట్ ధర ఏడు పాయింట్ రెండు మూడు లక్షల నుంచి తొమ్మిది పాయింట్ ఎనిమిది ఐదు లక్షల మధ్య ఉన్నాయి. టాటా పంచ్ ఈవీలో సిక్స్టీ బై నైంటీ కిలోవాట్ల పర్మనెంట్ మ్యాగ్నెట్ సింక్రోనస్ మోటార్ ఉంది. ఇది ఒక్కసారి ఛార్జ్ చేస్తే నాలుగు వందల ఇరవై ఒక్క కిలోమీటర్ల రేంజ్ను అందిస్తోంది. పంచ్ ఈవీలోని electric propulsion system one twenty B H P power, one ninety N M టార్క్ను generate చేస్తుంది. Punch petrol one point two litre Revotron petrol engine five speed manual gear బాక్స్తో connect అయి ఉంటుంది. అదే సమయంలో ఏఎంటీ ఆప్షన్ కూడా అందుబాటులో ఉంది. ఈ ఇంజిన్ గరిష్టంగా eighty seven B H P power, one fifteen N M గరిష్ట టార్క్ను ఉత్పత్తి చేస్తోంది. మరోవైపు టాటా పంచ్ సిఎన్జిలో one point two litre engine ఉంటుంది. ఇది ఫైవ్ స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్కి కనెక్ట్ అయి ఉంటుంది. ఈ ఇంజిన్ గరిష్టంగా seventy two B H P power, one zero three N M గరిష్ట టార్క్ను జనరేట్ చేస్తోంది. మోటార్స్ వెహికల్స్ అంటే సేఫ్టీకి పెట్టింది పేరని మంచి గుర్తింపు ఉంది. టాటా పంచ్ కూడా అంతే. గ్లోబల్ ఎన్సిఏపి నుంచి ఫైవ్ స్టార్ రేటింగ్తో భారత్లో సురక్షితమైన ఎస్యూవీలో ఒకటిగా నిలిచింది ఈ టాటా పంచ్. ఇందులో చాలా ఎగ్జైటింగ్ ఫీచర్స్ కూడా ఉన్నాయి. అందుకే టాటా పంచ్కు డిమాండ్ కనిపిస్తోంది. మరోవైపు టాటా మోటార్స్ తన రెండు వేల ఇరవై నాలుగు పంచ్ కొత్త సిఎన్జి మోడల్ను విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తోంది. ఈ కారు బ్రోచర్ సంబంధించి ఓ వార్త లీక్ అయింది. కొత్త Tata Punch C N G thirty seven litre petrol tank, sixty litre C N G ట్యాంక్తో వస్తోంది. దీని బూట్ స్పేస్ టూ టెన్ లీటర్లుగా ఉంటుంది. Base variant front power windows, tilt steering, ninety degree door opening, ఓఆర్వీఎంలపై ఎల్ఈడీలు ఉన్నాయి. భద్రత కోసం Isofix, central locking, dual air bags, వెనుక parking sensor, electronic stability program వంటి ఫీచర్లు ఉన్నాయి. ఇదిలా ఉంటే మీరు ఎలక్ట్రిక్ కార్ను కొనుగోలు చేయాలని ఆలోచిస్తున్నట్లయితే ఇది మీకు ఒక సువర్ణ అవకాశం కావచ్చు. చాలా కార్ల తయారీ కంపెనీలు తమ ఎలక్ట్రిక్ వాహనాలపై భారీ తగ్గింపునిస్తున్నాయి. టాటా మోటార్స్, మహీంద్రా, ఎంజీ మోటార్స్ వంటి పెద్ద బ్రాండ్లు తమ ఎలక్ట్రిక్ వాహనాలపై డిస్కౌంట్లు, ఎక్స్చేంజ్ ఆఫర్ల ద్వారా వినియోగదారులకు అనేక ప్రయోజనాలను కూడా చేకూరుస్తున్నాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.